ఏమంటే నా లైఫ్ గురించి చెప్పాలంటే ఏమీ లేకుండా స్టార్ట్ చేశాను లైఫ్. అదే నాకు ప్లస్ పాయింట్. జీరో నుంచి స్టార్ట్ చేశాను, నేను పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. అంటే ఏమొస్తుంది ప్లస్సే నాకు, అది చాలా అదృష్టం. అది చూడండి, నేను ఒకసారి ఒక షూటింగ్ వెళ్ళే వెళ్ళాను అసిస్టెంట్ డైరెక్టర్గా నేను ఉండే టైంలో ఇలా ప్లేట్ తీసుకొని పోయి పెడితే ఆ ప్రొడక్షన్ బాయ్ ఇలా చూసి ఏ పోరా భోజనం లేదు అని చెప్పారు. అదే ప్రొడక్షన్ బాయ్ నేను హీరోగా వర్క్ చేసే ఫిలింలో చేశాను.
Sir, if being an actor, if any hero in this country understood characterization, it's only after because they saw your films. ఇప్పుడు అందరు పాన్ ఇండియా ఇది అది అంటున్నారు. నేను నైంటీస్ లోనే ఉపేంద్ర గారి సినిమాలు తెలుగులో డబ్బింగ్ చూసేవాడిని.
కొలిమిలో కాలిన కత్తికి ఎవ్వడి మెడైతే ఏంటి?
ఒక సామ్రాజ్య నిర్మాణం నరికే కత్తితో కాదు, ఆ కత్తిని పట్టిన బలమైన చేతితోనే సాగు.
అందరూ అందరూ దొంగలే. నేను పైకి చెప్తాను, మిగతా వాళ్ళు చెప్పరు. నా నెక్లెస్, నా గ్లాసు, నా డ్రెస్, నీ తల్లి ఒసేయ్. ఈ ప్రపంచంలో ఏ వస్తువు ఎవరికీ సొంతం కాదు. నువ్వు చేస్తే నీ బాడీ కూడా నీతో రాదు. నా డ్రెస్ అంటే నా డ్రెస్.
అరవద్దు, అరిస్తే అమ్మ తోడు అడ్డంగా నరకేస్తా.
నా మీద చాలా కోపం దాచుకున్నావు నీ గుండెల్లో, ఇది దాచుకో.
నీకు లైమ్ లైట్ కావాలి, లైమ్ లైట్, స్టార్డమ్, స్టార్డమ్. నీకు దేవుడన్న పేరే కానీ శక్తి లేదు, తెలివి లేదు. ఇవ్వు, ఇవ్వు, హారతివ్వు, హారతివ్వు. నీకు నేనే దేవుడు, దేవుడే నేను, నాకే పూజ చెయ్యి.
పూర నీరాజం సమర్పయామి, సమర్పయామి. అయ్యో,
వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా? Ninety crores minus one, God is great.
ఈ శిల్పాన్ని చెక్కిన ఆ కళాకారుడెవరు?
గుర్తులేదు.
అంటే ఈ శిల్పం వెనక ఎంతో మంది కళాకారుల ఉలుల చాతుర్యం ఉందన్నమాట.
మార్కెట్ లో ఉన్న పువ్వులన్నీ తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నావా? సయంగా లేదు నీకు.
జీసస్ ఏం చెప్పారు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నారు. చూడు చూడు చూడు, మన దేశ ప్రజలు చూడు. ఒక చెంప మీద కొడితే మౌనంగా ఉంటారు, రియాక్ట్ అవ్వరే ఎవరు. అలాంటి ప్రజలు ఇంకో చెంప మీద మౌనంగానే ఉంటారు. ఎక్కడ దొరుకుతారు ఇలాంటి ప్రజలు? చప్పట్లు కొట్టండి, కొట్టండి చప్పట్లు. ఇది మన దేశం అంటే. వీళ్ళకి ఏ పనులు లేవనుకుంటున్నావా నువ్వు? తమ పనులన్నీ వదిలేసి నిర్వికారంగా, నిర్భావంగా, నిర్లిప్తంగా, నిర్వీర్యంగా, నిస్సహాయులుగా ఎలా నిల్చున్నారో చూడు.
దేవుడికి జుట్టిస్తాడట జుట్టు. దేవుడిని అడ్డం పెట్టుకుని బతికేస్తున్నాడు వీడు. డివోషనల్ బెక్క.
నువ్వు ఇలా చేస్తే వచ్చిన బంధువులు ఏమనుకుంటారో ఆలోచించు.
ఈ బందిపోటు బంధువుల గురించా?
నీకెందుకురా ముష్టోడు, నీ పని నువ్వు చూసుకోక.
అంటే నువ్వు కుబేరుడు ఉంచుకున్న దానికి పుట్టినవాడు ఏంట్రా రే?
My favorite director of all time is Upendra sir. Nobody in the whole world can do a Tarle Nana Maga and Om. It is impossible to do.
Uppi ನಾನು ಆಲ್ಮೋಸ್ಟ್ ಫಸ್ಟ್ ಮಣಿರತ್ನ ಮತ್ತೆ ಹೇಳಿದಾಗ ನಾನು ಉಪ್ಪಿಗೆ ಬೇಸಿಕಲಿ ಅವ್ರ ವರ್ಕು, ಅವ್ರ ಇಂಟ್ರೆಸ್ಟ್ ನಂಗೆ ತುಂಬಾ ಇಷ್ಟ.
And always admire your work and your path-breaking kind of thinking in terms of innovativeness and uh, the kind of rules, the titles you keep for your films. And I love that rebel in you.
ఇంకోటి అందరూ చెప్పే మాట కాదు, నేను నిజంగా ఉపేంద్ర గారి ఫ్యాన్. నేను ఓం ఏ ఉపేంద్ర మూడు సినిమాలు చాలాసార్లు చూశాను. కానీ మా సినిమా లాగా కనిపిస్తూ వేరే లేయర్లో దానికి ఇంకో మీనింగ్ చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆయన చాలా కష్టం అని నాకు తెలుసు, కానీ ఆయన చెప్పే విషయం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. ఖచ్చితంగా ఫిలాసఫీ ఉంటుంది ఆయన దాంట్లో ప్రతి సినిమాలోనూ కూడా.
Ninety crores minus two. God is great, God is great.
ఎవరో ఇడియట్ చెప్పాడు, కట్టుకున్నది కష్టపెడుతుంది, ఉంచుకున్నది ఇష్టపడుతుంది అని. కట్టుకున్న దాన్ని కష్టపెడితే ఉంచుకున్న దాని వల్ల కుష్టి వస్తుందని ఇప్పుడే అర్థమైంది దేవా.
కట్టుకున్న మొగుడికి కంపు కొట్టే పాత చీర కట్టుకుని మూడు చీర కట్టడం, ఇలాంటి డ్రెస్ వేసుకుని ఊళ్ళో వాళ్ళని రెచ్చగొట్టడం ఎందుకు? ఎందుకు చెప్పు? అందరూ నిన్ను చూడాలనిగా, అందరూ నిన్ను కోరుకోవాలనిగా.
அவரும் ஒரு சிறந்த டைரக்டர், ஒரு சிறந்த ஆக்டர். அவருடைய உபேந்திரா படம் பார்த்துருக்கேன், எனக்கு ரொம்ப பிடிச்ச படம். அவருடைய ஏன்ற படம் வந்து ரொம்ப எனக்கு மிகவும் பிடிச்ச படம், இன்ஸ்பைரிங்கான படம். இந்த ஐடியா, இந்த ஏன்ற படம் ஆரம்பிச்சா பரபர பரபரன்னு இருக்கும், கிளைமேக்ஸ் மாதிரி இருக்கும் ஃபர்ஸ்ட் சீனு. ஸோ என்னுடைய படங்களுடைய டிஸ்கஷனில் கூட அதை நான் ரெஃபர் பண்ணியிருக்கேன். ஏ படம் மாதிரி இந்த படம் பரபரப்பாக இருக்கணும், ஓப்பனிங், இந்த ஸ்க்ரீன் பிளே அப்படி இருக்கணும்லாம் சொல்லியிருக்கேன்.
I always loved him as an actor, as a director especially. A ಆಗಲಿ ಉಪೇಂದ್ರ ಆಗಲಿ, ನಾನು ಚಿಕ್ಕವನಿರ್ಬೇಕಾದ್ರೆ ದೊಡ್ಡ ಫ್ಯಾನ್ ಅವರು. ನಾನು ಕಾಲೇಜಲ್ಲಿ ಇರ್ಬೇಕಾದ್ರೆ ಕಿರಿಕ್ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ತೋರಿಸಿದ್ವಿ, ಒಂದು ಫ್ಯಾನ್ ಕ್ಲಬ್ ಮಾಡಿದ್ರು ಉಪ್ಪಿ ಸರ್ಗೆ.
అంటే ఒక సినిమాకి టైటిల్ పెట్టాల్సిన అవసరం లేదు అన్న ఆలోచన వచ్చినప్పుడే అప్పుడు నాకు చిప్పు దొబ్బింది. అసలు ఇదేంది, సినిమాకి పేరు ఉండదు, జస్ట్ ఇదే సింబల్ అంతే. I love your ideology sir.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake
ఈ ధిక్కారాల కన్నా నా అధికారానికి పవర్ ఎక్కువ.
ఆ జర్నీ కూడా ఒక పక్కా కమర్షియల్ సినిమాలా ఉంది సార్. అది కూడా జర్నీ చూస్తూ ఉంటే definitely. So thank you so much. ఇన్ని ఇయర్స్గా మమ్మల్ని అందరినీ డైరెక్టర్గా అండ్ యాక్టర్గా మమ్మల్ని అందరినీ ఇన్స్పైర్ చేస్తున్నందుకు అండ్ ఎంటర్టైన్ చేస్తున్నందుకు thank you so much. అక్కడ ఒక కోట్ ఉంది. సో ఏంటంటే ప్రైడ్ ఆఫ్ శాండిల్వుడ్ అని కాదు, ప్రైడ్ ఆఫ్ ఇండియన్ సినిమా అనమాట O P sir. Definitely. So always ఒక క్రియేటివ్ బ్రెయిన్ ఏ రేంజ్లో ఉంటుంది అండ్ ఆలోచనలకి బౌండరీస్ ఉండవు, సరిహద్దులు ఉండవు అని చెప్పి ఆయన సినిమాలతో చాలా అడ్వాన్స్ థింకింగ్తో మనకి ఆల్వేస్ కంటెంట్ని ఇచ్చిన great director and the great star at the same time. ఎంతో డౌన్ టు ఎర్త్.